అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. ఈరోజు సంకష్టహర చతుర్థి అండి. చాలా చాలా మంచి రోజు. పైగా శుక్రవారం పడ్డం ఇంకా మంచిదన్నమాట. అది ఈరోజు స్వామివారికి మనం నార్మల్గా అయితే కుంకుమ అది చేస్తాం కదా, సింధూరంతో చేసుకుంటే చాలా మంచిది. శ్వేతార్క గణపతి ఉంటే చేసుకుంటారు చాలామంది, లేకపోయినా ఏం ప్రాబ్లం లేదు. చిన్న పసుపు ముద్ద పెట్టి, అంటే ముడుపు కట్టడానికి ఒక ప్రాసెస్ ఉంటుంది. నేను ప్రీవియస్ వీడియోలో అప్లోడ్ చేశాను ముడుపు ఎలా కట్టడం అనేది. నాకు లింక్ దొరికితే ఖచ్చితంగా నేను మీకు కింద లింక్ ఇస్తాను, కావాలంటే ఓపెన్ చేసి చూడండి. ఈ పూజ అనేది పొద్దున్న మన యాజ్ it ఈజ్గా అన్ని పూజలకి ఎలాగైతే మన ఇంటిని మనం శుభ్రమయ్యి ఉంటాం అలా చేసుకొని, ఈవినింగ్ చంద్రోదయం తర్వాత మనం చక్కగా స్వామివారికి అర్చన చేసుకొని ఉప్పు లేని నైవేద్యం స్వామివారికి సమర్పించి అదే తిని ఉంటారనమాట చాలామంది. ఫాస్టింగ్ ఉండాలని ఏం లేదు, కొంచెం పర్టిక్యులర్గా ఉండేవారు ఈ విధంగా చేసుకుంటారు. నా పూజ అయితే కంటిన్యూ అవుతుంది. కన్నా డ్యూటీ టైం అవుతుంది, నన్ను వచ్చి చక్కగా దండం పెట్టుకున్నాడు. నేను నార్మల్గా పూజ చేసి మీకు ఇది ఇవి తెలియచేయాలని చెప్తున్నాను అనమాట. అయితే ఎవరైనా ముడుపు కట్టుకోవాలనుకుంటే నేను ఇక్కడ చూపించట్లేదు కానీ చెప్తాను చూడండి. చక్కగా ఒక ఎర్రటి గుడ్డ పరు పరుచుకోండి, లేదంటే పసుపు గుడ్డ పరుచుకోండి. ఏదీ లేదు మా నార్మల్ క్లాత్ ఏదైనా ఉంటే పసుపుతో మంచిగా తడిపి ఆరబెట్టి గుడ్డను పరిచి మూడు దోశలు బియ్యం కొంచెం కొంచెంగా చాలు వేసుకొని ఒక రెండు ఒక్కలు తడి లేకుండా చూసుకోండి. రెండు ఒక్కలు, ఒక ఐదు లేదంటే తొమ్మిది కాయిన్స్ వేసుకోండి. వేసుకొని మనం ముడుపు కడతాం కదా, ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు నాలుగు వైపులు చక్కగా లాక్కొని రెండు ముడులు పడతాయి అన్నమాట. మంచిగా ముడులు వేసుకోండి. వేసుకొని చక్కగా ఒక ప్లేట్లో పెట్టి ఆ ముడుపుకే కొంచెం పసుపు, కుంకుమ, ఎర్రని అక్షంతాలు, ఎర్రని పుష్పం పెట్టి చక్కగా దండం పెట్టుకోండి. న్యాయబద్ధమైన ఎటువంటి కోరికలైనా తీరుతాయండి. మన ఇల్లు మధ్యలో ఆగిపోతుంది, ఆటంకాలు ఏమైనా వస్తున్నాయి తరచుకంటే ఈ ముడుపు కట్టండి, మీకు ఖచ్చితంగా గణపతి అనుగ్రహం దొరుకుతుంది. మధ్యలో ఇల్లు ఆగిపోతుంది, లేదంటే స్థలం కొందామని అంటే మధ్యలో మనకి డిస్టర్బెన్స్ వస్తున్నాయి, పెళ్ళిళ్ళు ఆటంకాలు వస్తున్నాయి, పిల్లల ఎడ్యుకేషన్లో ఆటంకాలు వస్తున్నాయి, వ్యాపారాల్లో ఆటంకం, ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఈ స్వామిని ఖచ్చితంగా మీరు వేడుకోండి, జరిగే తీరుతుంది. మనం ఈ ముడుపు అనేది కోరిక నెరవేరిన తర్వాత నైవేద్యం ఏదైనా చేసి చక్కగా అందరికీ పంచొచ్చు అనమాట. కుడుములు ఉండ్రాలు చేయొచ్చు, లేదంటే గణపతి ఆలయంలో ఇచ్చే వాళ్ళు చేయగలుగుతారు అంటే అక్కడైనా ప్రసాదం చేసి నలుగురికి పంచొచ్చు అనమాట. లేదు మేము అలా చేయలేమని అంటే ఈరోజు పూజ చేసుకొని ఈరోజు రాత్రే ఆ ముడుపుని విప్పి మనం చక్కగా ఆ కాయిన్స్ మనం పూజగా మందిరంలో ఎక్కడైనా ఉంచుకోవచ్చు, లేదంటే ఏదైనా గుడిలో వేస్తే మంచిదని చెప్తారు. వేసి ఆ బియ్యాన్ని నైవేద్యం చేసి కూడా పెట్టేయచ్చు అనమాట. అలా కూడా చేయొచ్చు. కానీ ముడుపు కట్టి మన కోరిక తీరిన తర్వాత చేసుకోవడం అనేదే గురువులు పెద్దవాళ్ళు చెప్తారనమాట. దీనికి కావాల్సింది ఏంటంటే గరిక పూసలు ఉంటే మంచిగా పెట్టుకోండి. ఎరుపు స్వామివారికి ఇష్టం కదా, ఎర్రని అక్షంతాలు, ఎర్రని ఒత్తులు, ఎర్రని పుష్పాలు, కొబ్బరికాయ, అరటిపళ్ళు. పెద్దగా మనం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు.
చక్కగా చేసుకోండి. నేనైతే ముడుపు కట్టలేదు, కానీ మరీ నాకు ఇబ్బంది అయితే తప్పితే ప్రతి సంకష్టహర చతుర్థి నేను చేస్తాను. సంకష్టహర చతుర్థి నోము కూడా ఉంటుంది అనమాట, సంవత్సరం అంతా మనం ఎలా చేసుకోవాలనేది. సరేనా? చక్కగా హారతి చెప్పుకొని నేనైతే ఇంట్లో కొబ్బరికాయ అరటిపళ్ళు ఉంటే పెట్టుకున్నాను. నూట ఎనిమిది గరికలతో మంచిగా పూజ చేసుకొని ఏంటది పత్తితో వస్త్రం వేస్తాం. ఏం లేదు, ఒక చిన్న పత్తిని లాగా తాడులాగా పల్చగా చేసుకుని ఒత్తిలాగా సారీ ఒత్తిలా చేసుకొని ఒక ఆరు దగ్గరలా కుంకుమతో ఇలా నలుపుకోవాలన్నమాట. నలిపితే స్వామివారికి చక్కని హారం అవుతుంది. పత్తితో హారం వేసి ఏది ఉంటే అది చేసి చేసుకోండి. నార్మల్గా పిల్లలతో చేయించి పిల్లల పుస్తకాలు పెట్టి పిల్లలకి ఎడ్యుకేషన్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడు స్వామి అని దండం పెట్టిస్తే బాగుంటుంది. ఎరుపు అక్షంతాలు మనం అక్కడ వేస్తాం కదా, ఆ అక్షంతాలు తీసి పిల్లల తలపైన వెయ్యండి. మన తలపైన వేసుకొని మంచిగా స్వామివారికి దండం పెట్టుకోండి. అధ సంకటనాశన గణపతి స్తోత్రం అని ఉంటుంది, మంచిగా మీకు వీలైతే చెప్పుకోండి. నేనైతే నాకు నోటడ్డే, నేను ఎనీ టైం చెప్పుకుంటాను, భలే బాగుంటుంది. అధ సంకటనాశన శ్రీ గణపతి స్తోత్రం. ప్రణమ్య సరసాదేవం గౌరీపుత్రం వినాయకం భక్తవాసం స్మరణిత్యం అష్టమార్థ సిద్ధయే ప్రథమ వక్రతుండంచ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణ పింగాక్షం గజవక్తం చతుర్దకం లంబోదరం పంచమం షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టకం నామం బాలచంద్రం చ దశమంత వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంజయ పఠినర్ సర్వసిద్ధికరం ప్రేభో. విద్యార్థులబ్ధ విద్యం ధనార్థలబ్ధ ధనం పుత్రార్థలబ్ధ పుత్రం మోక్షార్థలబ్ధ గతిం జపేద్ గణపతి స్తోత్రం షడ్సఫలలబ్ధ సంసరణ సిద్ధించలబ్ధ నాత్ర సంశయః. అష్టభ్య బ్రాహ్మణాభ్యచిత్రికి సమర్పయ తస్య విద్యా భవే సర్వ గణేశస్య ప్రసాదతః. నేనైతే స్తోత్రాన్ని కొన్ని నామాలు కూడా నా గణపతి అష్టోత్తరం కూడా నేను ఓం అని మధ్యలో ముందు యాడ్ చేయాలి, చివరిలో నమః అంటారు కదా. నేనైతే అష్టోత్తరాన్ని ఒక స్తోత్ర మాలిక లాగనమాట నేను చెప్పుకెళ్ళిపోతాను, డైలీ చెప్తాను కాబట్టి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ఎవరి పిల్లలతోనే ఎడ్యుకేషన్లో ఇబ్బంది ఉంది, ఆరోగ్య సమస్యలు తరచుగా వస్తున్నాయి, ఏదైనా పని చేద్దామంటే ఆటంకాలు వస్తున్నాయంటే మంచిగా చేసుకోండి. చాలా తేలికైన పూజ ఫలితమైతే మాత్రం అద్భుతంగా ఉంటుంది. నేను వెతికి లింక్ కిందనిస్తాను, అది ఎలా ముడుపు అనేది కూడా నేను లాస్ట్ టైం చూపించాను, అది కూడా మీరు కావాలంటే చూడండి. మన ఇంట్లో పూలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చక్కగా చేసుకున్నాను. అయితే ఇంకో విషయం ఏంటంటే రేపు శనివారం తిరుమల శనివారాలు ఎవరికైనా ఐడియా ఉన్నాయా? చేసుకుంటారు. తిరుమల అటువైపు అయితే పురటాసి మాసం అంటారనమాట. లాస్ట్ మంత్ పదిహేడు నుంచి ఈ పదిహేడు వరకు ఉంటుంది. రేపే లాస్ట్ శనివారం చక్కగా స్వామివారికి పిండి దీపాలు వెలిగించుకోండి. మీకు కుదిరితేనే చెయ్యండి, ఇబ్బంది పడి అస్సలు చెయ్యొద్దు, ఇంట్లో ఇబ్బంది పెట్టొద్దు. పిండి దీపం చేసుకొని చక్కగా నెయ్యి నూనె ఏది ఉంటే అది పోసుకొని స్వామివారికి వడపప్పు పానకం చాలా ఇష్టం, తులసి దళాలు ఇష్టం, మారేడు దళాలు ఇష్టం, లేదంటే ఇంట్లో ఏ పూలు ఉంటే ఆ పూలు పెట్టి మన వెంకన్న స్వామికి మంచిగా రేపు పూజ చేసుకోండి. అది కూడా మీకు తెలియచేద్దామని చెప్పి నేను రెండు విషయాలు ఇందులో చెప్పాను అనమాట. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తేనే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఎవరైనా ఇప్పటివరకు బెల్ ఐకాన్ ప్రెస్ చేయలేదంటే చేసుకొని నా వీడియోస్ చూడండి, మంచి మంచివి ఉంటాయి. అందరూ నాకు బాగానే సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. ఉప్పు లేని నైవేద్యం అన్నాను కదా, ఉప్పు లేని పెరుగన్నం నైవేద్యం చేసి మనం తినాలన్నమాట. ఓకే అండి, thank you so much.